సూరహ్ అన్ నాస్. కుల్ అఊజు బిరబ్బి అల్ నాసి, మలికి అల్ నాసి, ఇలాహి అల్ నాసి, మిన్ షర్రి అల్ వస్వాసి అల్ ఖన్నాసి, అల్లజీ యువస్విసు ఫీ సుదూరి అల్ నాసి, మినల్ జిన్నతి వన్ నాస్.
సూరయే అన్ నాస్ మదనీ ఆరు వాక్యములు. అమిత దయ అమిత దయగలవాడును ప్రేమించువాడునగు అల్లాహ్ పేర. జిన్నాతుడుగాని మనుష్యుడుగాని ఎవడు జనుల హృదయములలో కలతలు వేయుచు వెనుకకు మరలిపోవునో అట్టి శైతాను కీడు నుండి రక్షణ పొందుటకై నేను జనుల స్వామియును జనుల ప్రభువును జనుల పూజ్యుడును అగు దేవుని శరణు జొచ్చుచున్నాను అని ఓ ప్రవక్త పలుకుము.